తిరుమల శ్రీవారి ఆలయంలో సాలకట్ల ఆణివార ఆస్థానం కార్యక్రమాన్ని T.T.D. శాస్త్రోక్తంగా నిర్వహించింది. తిరుమల పెద్ద జీయంగారు స్వామి ఆధ్వర్యంలో పెద్ద వెండి తట్టలో పట్టు వస్త్రాలను పెట్టి మంగళ వాయిద్యాల మధ్య పండితులు ఊరేగింపుగా తరలి వెళ్లారు. ఆనంద నిలయంలోని మూల విరాట్టుకు, బంగారు వాకిలి వద్ద ఆస్థానంలో వేంచేసిన ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు చేశారు. సాయంత్రం వేళ పుష్ప పల్లకీపై స్వామి, అమ్మవార్లు మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారని T.T.D. ఈవో శ్యామలరావు తెలిపారు.
ఈరోజు స్వామివారికి అనివార ఆస్థానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తమిళ కాలమా కాలమానం ప్రకారం అనిమాసం అనిమాసం రోజు లాస్ట్ రోజు కాబట్టి పవిత్రమైన దినం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఇంతకుముందు ఈరోజు స్వామివారికి బడ్జెట్ అంటే ఆదాయం, వ్యయము, నిల్వలు ఇవన్నీ కూడా స్వామివారికి నివేదించడం జరిగేది. ధర్మకర్తల మండలి వచ్చిన తర్వాత దీన్ని ఏప్రిల్ నుంచి మార్చికి మార్చడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది.